గతంలో చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు అయితే పవన్ కళ్యాణ్ గారిని ఇంకా చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు ఏపీకి ఎన్ఆర్ఐలు అని చెప్పేసి వ్యాఖ్యానించడం జరిగింది, చాలాసార్లు అనడం జరిగింది. అయితే ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో లేరు, ఎంతసేపు బెంగళూరుకి వెళ్తున్నారు. ఇదే క్వశ్చన్ కూడా ఆ వైసీపీ నేతల్లోనే మొదలైంది. అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతలా బెంగళూరుకి పరుగులు తీస్తున్నారు? సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kilaru Nagarjuna గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మనం చూసాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు ఏంటంటే, ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఏపీకి జస్ట్ గెస్ట్లు లాంటి వాళ్ళు, ఎన్ఆర్ఐ లాంటి వాళ్ళు అంతే, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, నాది ఇదే అని చెప్పేసి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు చూస్తే ఎలక్షన్స్ అయిపోయిన కొద్ది రోజులకే బెంగళూరులో ప్రత్యక్షమయ్యారు. ఇక్కడ గెలిచినా కూడా, ఎమ్మెల్యేగా గెలిచినా కూడా అక్కడికే వెళ్తున్నారు, అక్కడే ఉంటున్నారు. మనం చాలాసార్లు చూసాం, ఇప్పటికి ఎన్నిసార్లు మనం బెంగళూరు వెళ్ళారు. సో ఇప్పుడు ఇదే ప్రశ్న వైసీపీ నేతలలో కూడా స్టార్ట్ అయింది, ఎందుకు ఇన్నిసార్లు అసలు బెంగళూరుకి వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని. సో అసలు ఏమై ఉంటుంది అంటారు మరి ఇన్నిసార్లు వెళ్ళడానికి గల కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మీరు హైదరాబాద్ నుంచి వస్తున్నారు, మీరు ఎన్ఆర్ఐస్ అని చెప్పేసి నన్ను మాట్లాడిన మాట మనకు తెలుసు. కానీ 2019 చీఫ్ మినిస్టర్ అయ్యే వరకు, తాడేపల్లి ఇల్లు కట్టుకునే వరకు, 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారు?
బెంగళూరులో ఉన్నారు,
హైదరాబాద్లోను బెంగళూరులోను, బయటే, రాష్ట్రం బయటే ఉన్నారు కదా.
రాష్ట్ర బయటనే ఉన్నారు. అవును సార్.
ఆ రోజున ఆయన మరి 70 మంది పైన ఎమ్మెల్యేలతో ఆయన ప్రతిపక్ష నాయకుడే కదా. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్నాడు ఆయన, లోటస్ పాండ్లో ఉన్నాడు హైదరాబాద్లో. అవసరమైనప్పుడు వెళ్ళొచ్చారు. అధికారంలో లేనప్పుడు అనేటువంటిది వాళ్ళు ఎక్కడ ఉండటం అనేటువంటిది వాళ్ళ ఇష్టం. మీకు వాళ్ళ యొక్క బాధ్యత, ప్రతిపక్ష నాయకులుగా వాళ్ళ బాధ్యత పోషిస్తున్నారా లేదా అనేటువంటిది ముఖ్యం. చంద్రబాబు నాయుడు గారు 2019-24 మధ్యలో ఓడిపోయినప్పటికీ ఆయన హైదరాబాద్లో ఉన్న, తాడేపల్లిలో ఉన్న, మన ఇక్కడ ఉండవల్లిలో ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పాత్రని చక్కగా పోషించారు. అసెంబ్లీలో అవమానం జరిగిన తర్వాత ఆయన అసెంబ్లీకి పోకపోయినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆయనతో పాటు మొత్తాన్ని అందరిని తీసుకెళ్ళిపోలే. ఆయన ఒక్కడే నేను రాను సభకు అన్నాడు, మిగతా అందరినీ వెళ్ళమని చెప్పి ప్రోత్సహించాడు. ఆయన పాత్ర సమర్థవంతంగా ప్రతిపక్ష నాయకుడిగా 23 మందే ఉన్నా కూడా పోషించారు. కానీ నువ్వేం చేస్తున్నావు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దీనికి కారణం ఏంటంటే, అధికారం పోగానే ఆయన ఒక రకమైనటువంటి అభద్రతా భావంలోకి వెళ్ళిపోయాడమ్మా. నా చుట్టూ శత్రువులు ఉన్నారు, ఎప్పుడు ఏ క్షణాన్ని ఏం చేస్తారో నన్ను అనేటువంటి ఒక భయాందోళనలోకి ఆయన గురవుతున్నాడు. ఆయన మానసిక స్థితి వాళ్ళు అలాగే ఉంది. దీనికి 2-3 ఉదాహరణలు మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ అధికారం పోయింది అనగానే తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ 30 అడుగుల ఎత్తున ఆయన ఏర్పరచుకున్నటువంటి కంచె మనం చూసాం.
నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు అంత బందోబస్తుగా 30 అడుగులు ఎత్తు గోడ మీద 30 అడుగులు ఎత్తు కంచె, అది జనరల్గా జైల్లోనే ఉంటుంది, ఎవరు ఇళ్ళకి పెట్టుకోరు. అంటే చాలామంది ఏంటంటే ఏదో జరుగుతుంది ఈయనకి, ఇది కాకుండా ఇంకేదో పెద్ద థ్రెట్ ఉన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి గారికి అనేటువంటి స్పెక్యులేషన్స్ కూడా ఉన్నాయి.
Yes sir. Yes sir.
లేకపోతే సాధారణ మానవుడు ఎవడు కూడా అంత భయపడాల్సిన పని లేదు.
అంటే ఇంటర్నేషనల్ డ్రగ్స్ దాంట్లో కూడా ఆయన హస్తం ఉంది అని చెప్పేసి వార్తలు.
రకరకాల రూమర్స్ వినపడుతున్నాయి, వాటికి ఈ చర్యలన్నీ కూడా ఊతమిచ్చేటట్టుగా ఉన్నాయి. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి దాదాపు 950 మంది స్పెషల్ సెక్యూరిటీతో సెక్యూరిటీ పెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి నాకు తెలిసి చరిత్రలో ఎవరు లేరు.
ఎందుకు ఇంత అభద్రతా భావం అంటారు మరి?
అదే జనానికి అర్థం కావట్లేదు. పైగా 10 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు వెళ్ళాలన్నా హెలికాప్టర్లో వెళ్ళటం, ఎక్కడికి వెళ్ళాలన్నా పరదాలు కట్టించుకొని వెళ్ళటం, లేకపోతే దారిలో ఉన్న చెట్లన్నీ నరికేయటం, చరిత్రలో ఎవరూ చేయనటువంటి పనులు.
హెలికాప్టర్.
చాలామందికి అర్థం కాని విషయం, దాన్ని పట్టించుకోవట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్రియేట్ చేసినటువంటి వరల్డ్ రికార్డ్స్ గిన్నీస్ బుక్లో ఎక్కించాలి అంటే ఈ 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 100 రికార్డ్స్ ఉన్నాయి. ఎవరు గుర్తించట్ల పాపం ఆయన ప్రతిభని.
అది ప్రతిభ.
ప్రపంచ దేశాల్లో ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే పరదాలు కట్టుకొని వెళ్ళినటువంటి రాజకీయ నాయకుడు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఉండుండడు. ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే దారిలో ఉన్న చెట్లన్నీ కొట్టేసినటువంటి వాడు ఎక్కడా ఉండుండడు. 7 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో వెళ్ళే ముఖ్యమంత్రి, అమెరికన్ ప్రెసిడెంట్ లాంటి వాళ్ళు ఎవరన్నా వెళ్తే వెళ్ళాల్సిందే కానీ ఎవరు ఉండరు. ఆస్తి పత్రం మీద, పాస్బుక్ల మీద తన బొమ్మ వేసుకున్నటువంటి వాళ్ళు ఎవరు ఉండరు.
బొమ్మ.
సర్వే రాళ్ల మీద కూడా తన బొమ్మ వేసుకున్నటువంటి వాళ్ళు ప్రపంచంలో మనోడు ఒకడే కనపడతాడు.
తన బొమ్మ.
ఇలా తీసుకుంటూ పోతే వాళ్ళు దాన్ని పట్టించుకోవట్లేదు. కానీ ఒక 100 గిన్నీస్ బుక్ రికార్డ్స్ ఆయన పేరు మీద నమోదవుతాయి. సో 900 చిల్లర, దగ్గర దగ్గర 1000 మంది సెక్యూరిటీని ఎన్ఎస్జి కమాండోస్ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నారు కాబట్టి అలాంటి డ్రెస్ తోటే ఒక వింగ్ను క్రియేట్ చేసి చూసే వాళ్ళకి వీళ్ళు కూడా బ్లాక్ క్యాట్ కమాండోస్ అనేటువంటి భ్రమను కల్పించేటట్టుగా ఒక స్పెషల్ వింగ్ని ఈయనకి, ఈయన కుటుంబ సభ్యులు ఎక్కడున్నా కూడా వాళ్ళకు కూడా కాపలా వీళ్ళు. ఇలాంటి ఆలోచనలు ఒక జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి. కాబట్టి ఆయన ఒక రకమైనటువంటి అభద్రతా భావం, నాకేదో లైఫ్ థ్రెట్ ఉందనేటువంటి ఒక భయంలోకి వెళ్ళిపోయాడు. అది ఆయన బాడీ లాంగ్వేజ్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. మొత్తం ఈ 45 రోజులు అధికారం కోల్పోయిన తర్వాత ఒక వారం రోజులు పట్టుమని ఆయన తాడేపల్లి ఇంట్లో ఉన్నదే లేదు. వెళ్తే పులివెందుల వెళ్తున్నాడు, అక్కడ 2 రోజులు ఉంటాడు, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతాడు, మళ్ళీ ఏదైనా ఇట్లాంటి సంఘటన ఉన్నప్పుడు ఎక్కడైనా శవం కనపడితే మళ్ళీ వస్తాడు, ఆ శవానికి సంబంధించినటువంటి దాని మీద రావాల్సిన మైలేజ్ తీసుకొని మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతున్నాడు.
మళ్ళీ బెంగళూరు వెళ్తారు.
ఇక్కడ నేను గతంలో కూడా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తారా రారా, వాళ్ళ వాళ్ళు వస్తారా రారా అంటే నేను ఖరాఖండిగా చెప్పాను, నామకే వస్తే వస్తాడు, వచ్చిన తర్వాత ఏ సభలో ఏదో గందరగోళం క్రియేట్ చేసి సస్పెండ్ అయ్యేటట్టుగా వాళ్లే పరిస్థితులు కల్పించి, ఇక్కడ రాజ్యాంగం అనేది అమలు కావట్లేదు, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని ఒక డైలాగ్ కొట్టేసి ఎగ్గొట్టి వెళ్ళిపోతాడు అనేటువంటి. గత 2 సందర్భాల్లో అదే జరిగింది కదా. ప్రమాణ స్వీకారం అప్పుడు 5 నిమిషాలు ఉన్నాడు, మొన్న గవర్నర్ ప్రసంగం రోజు ఒక 5 నిమిషాలు వచ్చి వెళ్ళారు, అంతే కదా, హడావిడి అయిపోయింది.
ఏదో హడావిడి చేసేసి వెళ్ళిపోయారు.
ఈ 2 సందర్భాలు అయిన తర్వాత మూడో సందర్భం, మూడో అసెంబ్లీ సమావేశాలకు వచ్చిన తర్వాత నేను చెప్పిందే జరుగుతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా గొడవ చేసి వాళ్ళని బయటికి తరిమేసేటువంటి పరిస్థితి తెచ్చుకొని ఈ డైలాగ్ కొట్టి ఇక అసెంబ్లీకి రారు.
ఈ 5 సంవత్సరాలు ఎగ్గొట్టడానికి.
ఇలాగే మాకు ప్రజలు న్యాయ నిర్ణేతలు కాబట్టి మళ్ళీ మేము ఓదార్పు యాత్ర చేసుకుంటాం, లేకపోతే ముద్దుల యాత్ర చేస్తాం, ఇంకోటి చేస్తాం అని బయలుదేరుతారు. ఇలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని చాలామంది ఏమనుకుంటారంటే చాలా ధైర్యస్తుడు, చాలా గట్స్ ఉన్నోడు, ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్, రాజారెడ్డి గారి మనవడు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అంటారే కానీ అత్యంత పిరికివాడు ఎవరన్నా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అత్యంత పిరికివాడు. ఈ జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా దానికి ప్రత్యక్ష నిదర్శనం. ఇప్పుడు ఏ బెంగళూరు ప్యాలెస్ గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నామో, కట్టినప్పటి నుంచి ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో ఉంటాం, అంతకుముందు అంతవరకు వెళ్ళను కూడా వెళ్ళలేదు ఆయన. సో ఇప్పుడు ఆయన రాజకీయ పునరుత్థానం అనేది మొత్తం కూడా బెంగళూరు కేంద్రంగా అతను చేయాలనేటువంటి ప్లానింగ్ జరుగుతోంది. ఎందుకంటే కాంగ్రెస్ తోటి మంతనాలు జరుపుతున్నారు అక్కడ ఉన్నటువంటి డీకే శివకుమార్ ద్వారా, వాళ్ళతోటి ఇండియా కూటమితో కలవాలి అనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఏదో ఒక జాతీయ పార్టీతో జట్టు కట్టకపోతే ప్రాంతీయ పార్టీలు అనేటువంటివి మనుగడ సాధించేటువంటి పరిస్థితి కనిపించట్లేదు.
రైట్.
అందుకనే ఇక్కడ కేసీఆర్ గారు ఆ పని చేయకనే దెబ్బతిన్నారు, అక్కడ సింహం సింగిల్గా వస్తుందని బొక్కబాళ్ళ పడ్డారు. ఇది గ్రహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలివిగా ఎన్డీఏలో చేరారు. ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ప్రయత్నాలు చేస్తున్నారు అంటున్నారు. బీజేపీలో చేరడానికేమో ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి కాబట్టి అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి అక్కడ అవకాశం లేదు కాబట్టి కాంగ్రెస్కి దగ్గర అవటానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. దాన్ని బెంగళూరు కేంద్రంగా డీకే శివకుమార్ గారి ద్వారా మంత్రంగా నడిపిస్తున్నారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కాబట్టి మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువగా చూసే అదృష్టం మనకి దూరం అవుతుందని మాత్రం నేను చెప్పను.
Right sir.